హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Honda Jazz VMT top end variant అయితే తీసుకురావడం జరిగిందండి. నా పేరు పీవీసీ మున్నా. నా లొకేషన్ చూసుకున్నట్లయితే తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచ, నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా కూడా ఎంఎన్ఎం కార్స్ అనే కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉందండి. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లకు అయితే ఫైనాన్స్లో అయితే రావండి, ఫుల్ పేమెంట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు వచ్చి బండి చెక్ చేసుకొని తీసుకొని వెళ్తా అంటే మీరు వచ్చి బై రోడ్డు తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో ఆల్రెడీ నేను చెక్ చేసి పెట్టినటువంటి కారు ఈ కారు చూసుకున్నట్లయితే car cost, container charges, commission ఇస్తే కారు కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. కారు మోడల్ చూసుకున్నట్లయితే 2012 మోడల్ అండి. 2027 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 60,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. పెట్రోల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఫస్ట్ ఓనర్ కారు 2012 నుంచి ఇప్పుడు దాకా కూడా. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే కారు 4 టైర్స్ కూడా 70% టైర్స్ అయితే ఉన్నాయి. టాప్ అండ్ వేరియంట్ కాబట్టి అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయి. స్టెప్ని 80% అయితే ఉందండి. అలాగే మైలేజ్ 1 లీటర్ పెట్రోల్కి హైవే మీద 15 నుంచి 17 మైలేజ్ అయితే వచ్చిందండి. ఒకవేళ పెట్రోల్ కారు కాబట్టి సిఎన్జి పెట్టుకుంటే దాదాపుగా 25 దాకా మైలేజ్ అయితే వచ్చింది. ఫ్యూచర్లో మీరు సిఎన్జి పెట్టుకుంటే. ఏసీ చిల్ ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. 2 కీస్ అయితే ఉన్నాయండి. అలాగే సేఫ్టీ పరంగా 1,00,000 రూపాయల ఎయిర్ బ్యాగ్స్, 2 ఎయిర్ బ్యాగ్స్, అలాగే ఏబిఎస్, రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి. సీట్ కవర్స్ 100కి 70 నుంచి 80% మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఈ కారుకి అయితే ఉందండి. 12,000 రూపాయల స్క్రీన్ అయితే ఉందండి. కారు బాడీ పరంగా రెడ్ కలర్ కార్ అండి. కారు బాడీ పరంగా red colour car, showroom piece ఎలా ఉంటుందో అలా ఉంటుంది. కారుకి చేపిచ్చేది కూడా అయితే ఏం లేదు, కేవలం తీసుకొని నడుపుకోవడమే. పిల్లర్స్ లెఫ్ట్లో ఉన్నటువంటి 3, రైట్లో ఉన్నటువంటి 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. 2 యాప్రాన్స్ లెఫ్ట్లో ఉన్నటువంటి, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్, రేడియేటర్ పట్టి, అలాగే డోర్కి వచ్చే పేస్టింగ్ అండి, బాడీకి వచ్చే పంచింగ్ అండి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే 1 ఇయర్ అయితే ఉందండి. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే car cost, container charges, commission, అలాగే ఎన్ఓసి, రబ్బింగ్ పాలిష్ చేసి ఈ 5 కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్కి డెలివరీ ఇస్తాను. పేమెంట్ అనేది ముందుగానే పే చేయాల్సి ఉంటుంది. 2,65,000 రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేట్ అండి. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఈ కారు అయితే ఉంది. కారుకి ఎటువంటి పెట్టుబడి అయితే లేదు. ఒకసారి కారు మొత్తం అయితే ఒకసారి చూపిస్తాను చూడొచ్చండి. Honda Jazz VMT top end variant. Bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్స్ 100కి 80% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. గ్రిల్ కానీ బంపర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవు. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చండి. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 70 నుంచి 80% మధ్యలో ఉంది. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల ఉన్నటువంటి 2 టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైబర్, డీఫాగర్ ఉంది. టాప్ అండ్ వేరియంట్ కాబట్టి రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి.
కారు యొక్క రైట్ సైడ్లో కూడా ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. టైర్స్ చూసుకున్నట్లయితే 70% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క మీరు ఎలై వీల్స్ వేయించుకోవాలన్నా కూడా 40,000 రూపాయలు ఎలై వీల్స్ అయితే వేయండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి టైర్స్ 70% ఉన్నాయి. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ 100కి 70 నుంచి 80% మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. కీ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. లెదర్ ర్యాప్డ్ స్టీరింగ్ కవర్ అయితే ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే కరెక్ట్గా 60,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో 2 ఎయిర్ బ్యాగ్స్, ABS, అలాగే reverse parking sensors, Android screen అయితే ఉంది. ఫోన్ కనెక్టింగ్ చేసుకోవచ్చు, యూట్యూబ్ వస్తుంది, నావిగేషన్ వస్తుందండి. అలాగే ఏసీ కూడా చిల్డ్ ఏసీ అండి. అలాగే గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. 70% సీట్ కవర్స్, రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. చాలా నీట్గా అయితే ఉన్నాయి. చిన్న ఫ్యామిలీకి చాలా చక్కగా అయితే ఉంటుందండి. చూడొచ్చు, పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి. సిఎన్జి ఒకవేళ మీరు ఫ్యూచర్లో సిఎన్జి పెట్టుకున్నా కూడా డిక్కీ స్పేస్ కూడా చాలా ఉంటుంది. అలాగే బాడీ పంచింగ్ కానీ, లైనింగ్ కానీ, పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. చూడొచ్చు, డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్ని 80% అయితే ఉంది. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, చాలా నీట్గా అయితే ఉంది. ఇంజన్ ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. చూడొచ్చు, ఎంప్లాయీ యూజ్ చేసినటువంటి కారు షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలా ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. ABS anti lock braking system ఉంది. బానెట్ పేస్టింగ్ కానీ లేబుల్స్ కానీ కార్తో వచ్చినటువంటి అండి. చాలా నీట్గా అయితే ఉంది. ఇంజన్ నాయిస్ వినొచ్చు, చాలా సైలెంట్గా అయితే ఉందండి. 2012 కార్ అండి. Honda Jazz VMT top end variant 2,65,000 రూపాయలకి హైదరాబాద్ మేడ్చల్కి డెలివరీ ఇస్తాను. కారుకి ఎటువంటి పెట్టుబడి అయితే లేదు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.